ఈరోజు అసలు ప్రసాదాలు ఏం చేయాలి, ఎలా చేయాలి నాకైతే టెన్షన్గా ఉందండి. ఎందుకంటే నిన్న అనుకోకుండా విజయవాడ వెళ్ళండి. వచ్చేసరికి నైట్ ఒంటి గంట అయింది. పొద్దున్న లేచేసరికి ఏడయిందండి. ఇంకా అప్పుడు లేచి గబగబా పనులు కానిచ్చుకున్నానండి. ముందు ప్రసాదాలు కావాలని ఇలా పొడి బియ్యపిండి అయితే ఇంట్లో ఉందండి. బెల్లం నీళ్ళలో నానబెట్టి వేడి చేసుకొని వేడి నీళ్ళు అయితే ఇలా కలుపుతున్నాను. కుడుములు మంచిగా రావాలంటే ఇలా వేడి నీళ్ళు పోసే కలపాలండి. అప్పుడు కొంచెం బియ్యపిండి జిగురుగా వచ్చి ఉండ అవుతుందండి. అదే చన్నీళ్ళు అయితే విచ్చుకుపోతుంది, అందుకని ఇలా చేస్తున్నా. కలిపానండి చూడండి, పట్టుకుంటే ఇలా జారుడుగా ఉండాలంటే మరీ గట్టిగా కాదు, మరీ జారుగా కాదు. ఇడ్లీ రేకులకి కొంచెం నూనె రాసుకొని ఇలా కుడుముల్లాగా వేసాయండి. మొక్కజొన్నలు ఉన్నాయి, కొంచెం పంచదార వేసి మిక్సీ పెట్టండి, గట్టిగా పెట్టాను. ఆ పిండిని కొంచెం కుడుముల్లాగా చేసి అందులో ఇలా స్టఫింగ్ లాగా పెట్టి చూడండి చుట్టూ కవర్ చేస్తున్నాను. ఇది ఇలా రౌండ్గా చేసి చుట్టాలన్నమాట. ఇలా చేసి నేను ఇదివరకు చేతితోటే చేసేదాన్నండి మోదకాలని. ఇలా మిల్క్ తిప్పేసి చుట్టూ చాకుతోటి ఘాట్లు పెట్టేదాన్ని. ఇప్పుడు కాకపోతే నేను ఇలా అచ్చు తీసుకున్నాండి. మా శ్రావణి ఆన్లైన్లో పెట్టింది, డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పడిందంటండి. ఇది చాలా బాగుంది. అందులో దానికి సరిపడా పెట్టాలండి. పెట్టి బొటన వేలుతో నొక్కాలన్నమాట అడుగున. మళ్ళీ మనం అడుగున బొట్ ఆ గ్యాప్లో బొటన వేలు పెట్టి తీయాలన్నమాట, లేకుంటే అది రాదండి అందులో నుండి. ఇవి చేయడానికైతే చాలా కొంచెం ప్రాక్టీస్ లాగా అనిపించింది. చూడండి, నేను అడుగున వేలు పెట్టి తీస్తేనే వస్తుంది ఆ అచ్చు. ఇలా చేసిన తర్వాత మనం ఈ ఇడ్లీ రేకుల్లో పైన పెట్టుకోవాలన్నమాట. ఈ హైట్ వస్తాయి కదా, అందుకని పై రేకులోనే పెట్టాలి. అప్పుడు మూత పెడితే సరిపోతుందండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత నేనైతే ఇలా పైన పెట్టేసుకుంటున్నాను. ఒకేసారి కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు మూడు వెరైటీలు చేసి ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టండి, తొందరగా అయిపోవాలని. ఎందుకంటే నేను అసలే లేటుగా మొదలు పెట్టా కదా. ఇప్పుడు మిగిలిన పిండితోటి ఇలా ఉండ్రాళ్ళు అలాగా చేసేయండి. చిన్న చిన్నవి మనం గులాబ్ జామ్కి చేస్తాం అంత చిన్న ఉండలు చేసి ఒక అర లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి పాలు మరిగిన తర్వాత ఇలా వేసేయండి. చిన్నగా గంటతో కదిలించుదాము, కాసేపు అయింది మనం వేసి. అగోండి, లేదంటే మళ్ళీ అడుగున అతక్కపోతాయని చిన్నగా ఇలా కదిలించండి. కదిలించి తర్వాత లోపు మనం పెట్టిన కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు అన్నీ అయినాయండి. నేను తీస్తాను, ఇంకోండి వచ్చింది మా ఒయ్యారి, ఇంక నేనే తీస్తానని ఆమె గంటతో తీస్తుందండి. చూడండి, నేను ఏది చేస్తే ఆమె అదే చెయ్యాలి కదా. ఈ పాత్ర తీసా కదా, ఈ లోపల పులిహార పులుసు పొయ్యి మీద పెట్టుకున్నాండి. ఈ ఉండ్రాళ్ళ పాయసం కూడా రెడీ అయిందండి. ఇది కూడా స్టవ్ మంట తగ్గించేసి పెట్టాను. ఇది పక్కకు పెట్టిన తర్వాత దీని మీద అన్నం పెట్టుకున్నాండి. పులిహారకు తాలింపు చేసుకున్నాను. అన్నీ రెడీ అయిపోయాయి ప్రసాదాలు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గణేష, ఈ వరదల నుండి అందరినీ కాపాడు నాయనా, చల్లగా చూడు తండ్రి. ఈరోజు మన వీడియో ఇదేనండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.